కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కంబదహళ్ల గ్రామంలో ఉగాది పండుగ పురస్కరించుకుని శ్రీ ఆంజనేయ స్వామి జాతర సందర్భంగా ఎద్దుల గిరిక పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతి దాతలు 15,000 రూపాయలు కంపాడు పురుషోత్తం రెడ్డి, రెండో బహుమతి దాతలు సాయి కిరణ్ రెడ్డి 10,000 రూపాయలు. పోటీల్లో 10 జతలు పాల్గొన్నాయి. పోటీలలో పాల్గొన్న హనుమాపురం గ్రామం చెందిన గోవిందు ఎద్దుల జత మొదటి స్థానం, కంబాలదిన్నె గ్రామం చెందిన గజ్జల పెద్ద నాగన్న కుమారుడు గజ్జల పెద్ద హుసేని ఎద్దుల జత రెండో స్థానం, మూడో జత మురుగుని వెంకటేశు 6,000 రూపాయలు సాధించాయి. ఈ కార్యక్రమంలో ప్రభు, కిషోర్ రెడ్డి, వంశీకృష్ణారెడ్డి, సర్పంచ్ దస్తగిరి, పెద్ద దస్తగిరి, వరస్వామి, రంగస్వామి, పరమేష్, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.